Hi friends, welcome to Nagaraju G.N channel. June 13వ తారీఖు శుక్రవారం రోజు తుమ్మలబీడులోకి అయితే ఎద్దులైతే రావడం జరిగింది. నాలుగు లోడ్లు అయితే వచ్చినాయి చూడండి. ఇక్కడ మన నాగరాజు అన్న గారి ఎద్దులు ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. మళ్ళీ మనకి ఏం ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. రేట్లు కానీ అన్నీ డీటెయిల్గా అయితే కనుక్కుందాము. మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి, లైక్ కొట్టి, షేర్ చేయండి. ఎద్దులు అయితే మంచి సైజులో, కలర్లో బాగున్నాయి. ఏం చెప్తారో కనుక్కుందాము. అన్న, ఏం చెప్పినా అన్న?
1.90నా.
1.90. పళ్ళు?
కడబుల్లు సన్న.
కడబల్ల. పనికి ఎట్లా వస్తాయి ఇవి?
ఇది రెండు పక్కలు వస్తుంది అనేది, అది ఒక పక్క వస్తుంది.
ఇది లెఫ్ట్ సైడ్ది రెండు పక్కలు వస్తుంది, ఇది ఒక పక్క. ఇప్పుడు ఎట్లుంటే అట్లేనా? గ్యారంటీ ఇస్తావా?
గ్యారంటీ.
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 ఏమైనా రేట్లు మాట్లాడుకోవచ్చా? ఫిక్స్ ఏమన్నా ఉందా?
మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. ఫిక్స్ అయితే లేదు కదా?
లేదు.
చూడండి, మళ్ళీ 1,90,000 అయితే ఈ కాడైతే చెప్తున్నారు. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయి అనేది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ అయితే అన్నగారి నెంబర్ చెప్తారు. ఆ నెంబర్కి అయితే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ఇక్కడ తుమ్మలబీడులోకి వచ్చినట్టయితే మీకు అన్ని రకాల కట్టి చూపెడతారు. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉండే అనేది. అన్న, నడిపాను ఇట్లా స్లోగా పని, అట్లా అట్లా పని, ఇట్లా ఏకం పని, ఇట్లా పని, ఇట్లా. చూసుకోవచ్చు ఏ విధంగా అయితే ఉండే అనేది. నిలబెట్టు. చూసుకోవచ్చు అన్ని రకాలుగా అయితే. ఏ తప్పులు అయితే లేవు, గ్యారంటీ అయితే ఇస్తారు మీకు. అన్ని రకాలుగా ఇక్కడ కట్టి చూసుకొని కానీ వెళ్ళొచ్చు చూసుకొని. నెంబర్ అయితే కనుక్కుందాము. అన్న, నెంబర్ చెప్పనా?
62.
62.
81.
81.
95.
95.
48.
48.
40.
40. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
ఫిక్స్ ఏమన్నా ఉందన్న?
ఫిక్స్ ఏం లేదు, మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. చూసినారు కదా, మన నాగరాజు అన్న గారి ఎద్దులు. ఫిక్స్ అయితే లేదు, ధరలు మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నాడు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ఓకే, బాయ్. మళ్ళీ పోనాను.